నమస్కారం, ఆర్గాన్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. CONGRESS పార్టీ నుండి BRS పార్టీలోకి చేరికలు. పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన కేటీఆర్. మహిళా సంఘాల అభ్యర్థులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్. త్వరలోనే కోటి మందికి చీరల పంపిణీ చేస్తామన్న రేవంత్. ఒక్క ఆటోలో ఇరవై మూడు మంది చిన్నారులు స్కూల్కు. ఆటో సీజ్ చేసిన ట్రాఫిక్ ఎస్ఐ పిల్లల ప్రాణాలతో చెలగాటమాడితే కఠిన చర్యలుంటాయని వార్నింగ్. పుట్టపర్తి విమానాశ్రయానికి ప్రధాని మోడీ రాక. స్వాగతం పలికిన ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రులు. ఘనంగా అనకాపల్లి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ANDRAPRADESH ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ప్రభుత్వాసుపత్రిలో పలువురికి రొట్టెలు, పళ్లు పంచిన సభ్యులు. హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడి. తీవ్రంగా ఖండించిన YCP నాయకులు. కరీంనగర్ జిల్లా అలుగునూరులో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు కవ్వంపల్లి.
అలుగునూరు గ్రామం లోపల మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుండి దాదాపు అరవై లక్షల సెవెన్ వన్ క్రోర్స్తోని ఒక సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు ఒక ఏడు పాయింట్ రెండు లక్షలతోని, ఇక్కడున్న రోడ్డు ఇరవై ఒక్క లక్షలతోని నిర్మాణం ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చాలాసార్లు పెట్టినాము. కాకపోతే కొన్ని అవాంతరాల వల్ల చేయలేకపోయినాము. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో, ప్రభుత్వం చేపట్టినటువంటి నిధులతో ఈరోజు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే ఆ పనులన్నీ కూడా అయిపోతుంది. అందరినీ కూడా, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలంగాణ భవన్లో CONGRESS పార్టీ నుండి BRS పార్టీలోకి శేరలింగంపల్లి నియోజకవర్గం Congress party joint secretary Vimal కుమార్తో పాటు ఆయన అనుచరులు BRS పార్టీలో చేరారు. వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కేటీఆర్.
కిషోరన్న స్వామి జర్ర జాలం జరితే వెళ్ళిపోతారు జర్ర సైడ్ జర్ర. ఇటండి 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 ఇటండి.
మహిళా సంఘాల అభ్యర్థులతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి REVANTHREDDY మరియు తన సహచర మంత్రులతో హాజరయ్యారు.
మన దేశ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలందరికీ తెలుసు, పుట్టింటి వాళ్ళు పెట్టే సారే సోదరులు కానీ తల్లిదండ్రులు కానీ ఆడబిడ్డలకు సారె పెట్టి చీర పెట్టడం అనేది మన సాంప్రదాయము. ఈనాడు ప్రజాప్రభుత్వం ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆడబిడ్డలకందరికీ సారెబెట్టే పండుగలో భాగంగా ఇందిరమ్మ చీరల్ని ఆడబిడ్డలకు పంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ బాధ్యత మొత్తము సీతక్క గారికి అప్పచెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మహిళా సంఘాలకు సంబంధించిన జిల్లా సమాఖ్య కానీ, మండల సమాఖ్య కానీ, గ్రామ సమాఖ్య కానీ అందులో ఉండే సభ్యులకు ఎలాంటి డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల సమాఖ్య సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్లకు గుర్తింపు అనేది లేకపోవడము, గత ప్రభుత్వంలో వాళ్లకు సరైన ప్రోత్సాహకాలు కూడా రాకపోవడము, వడ్డీ లేని రుణాలు కానీ ఇతర కార్యక్రమాలలో కూడా వాళ్ళ పట్ల కొంత నిర్లక్ష్యం వహించడం జరిగింది. దాన్ని సరిదిద్దాలన్న ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈనాడు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, రాష్ట్ర స్థాయి అధికారులు, అన్ని జిల్లా కలెక్టర్లు, జిల్లా సమైక్యలతో సహా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ వీడియో కాన్ఫరెన్స్లో కొన్ని అంశాలను అధికారులకు, అదేవిధంగా మహిళా సమైక్య అధ్యక్షులకు అందరు కూడా సూచన చేయాలి. ఇది ఒక పండుగ వాతావరణంలో మనందరం జరుపుకోవాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని అన్ని మండల కేంద్రాలలో నిర్వహించాలి. కలెక్టర్లు మీ మీ నియోజకవర్గ మీ మీ జిల్లాలో ఉన్న మండలాలలో అక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులను, ప్రజాప్రతినిధులను పిలిచి మళ్ళీ ఒకే రోజు అన్ని మండలాల్లో కాకుండా విడతల వారుగా ఒకరోజు ఒక మండలం కానీ రెండు మండలాలు కానీ అట్లా పెట్టించి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించండి. ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని కానీ, జిల్లాలో ఉండే కలెక్టర్లను కానీ, అడిషనల్ కలెక్టర్లను కానీ, జిల్లా స్థాయి అధికారులను ఒక్కొక్క నియోజకవర్గానికి బాధ్యత వేసి ఆ నియోజకవర్గంలో ఉండే మండలాలను కార్యాచరణ చేసుకొని ఆ కార్యాచరణలో స్థానిక ఎంపీలను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎమ్మెల్సీలను కానీ, ఎన్నికైన ప్రజాప్రతినిధులను కూడా ఇందులో భాగస్వామ్యం.
మహిళా సమాఖ్య ప్రతినిధులతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడారు.
మేమందరం కూడా ఇక్కడ నుంచి సహచర పెద్దలు, మంత్రులందరూ, ఇతర మా శాఖ అధికారులందరికీ నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులందరికీ కూడా, ఇందిరా మహిళా శక్తి సంఘాల సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పంపిణీ చేపట్టడంలో కూడా ముఖ్య ఉద్దేశం, మనకు ఇందిరమ్మ లాంటి ఒక మహానాయకురాలు ఈ దేశానికి మొదటి మహిళా ప్రధానిగా పనిచేసిండ్రు. ఒక విడోగా ఉండి కూడా ఈ దేశాన్ని ఎంత అద్భుతంగా మరి పరిపాలించింది అనేది మీ అందరికీ తెలుసు. మనం కూడా మన మన జీవితాలలో రకరకాల సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు ఎదురైనప్పుడు ఉక్కు ఉక్కు సంకల్పంతో, ఇందిరమ్మ స్ఫూర్తితో మనం ఎదగాలనే లక్ష్యంతో ఈరోజు పంపిణీ కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారు మరి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా సెర్ఫ్ అనేది కూడా పేదరిక నిర్మూలన, అంటే గ్రామీణ ప్రాంతాలలో ఒకప్పుడు పేదవాళ్ళందరూ ఎక్కువ వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని వడ్డీలకు చక్ర వడ్డీలు కట్టలేక ఉన్న ఆస్తులు కూడా పోగొట్టుకుంటున్న క్రమంలోనే ఈరోజు ఈ సెర్ఫ్ అనేటువంటి సంస్థను, పేదరిక నిర్మూలన సంస్థను మనం తీసుకొచ్చి మరి గుప్పెడు బియ్యం నుంచి పది రూపాయల పొదుపు నుంచి ఈరోజు ఒక్కొక్క గ్రూప్ ఇరవై లక్షల రూపాయలు మీరు బ్యాంకు నుంచి తీసుకొని దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ నైన్ అట్లా రీపేమెంట్ అనేది చాలా అద్భుతంగా చేస్తూ క్రమశిక్షణ కలిగినటువంటి ఒక పొదుపు ఉద్యమం, ఒక భావోద్వేగం లాగా, ఒక అంటే ఈ సంఘంలో ఉంటే ఆర్థిక బలోపేతంతో పాటు సామాజిక సంబంధాలు, అక్క చెల్లెల రిలేషన్స్, ఒంటరి మహిళలు, ఇంట్లో అక్క చెల్లెలు లేకున్నా, తోబుట్టు లేకున్నా, భర్త లేకున్నా మాకు ఈ మహిళా సంఘంలో ఉండడం మూలంగా అనేక రకాల సపోర్ట్ లభిస్తుందని కూడా మా సర్వేలో తేలింది. ఇంకా అందుకనే బలోపేతం చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ఈ రోజు ఈ పంపిణీ కార్యక్రమాన్ని రకరకాల POLITICAL లీడర్స్ ఏదో చేయాలని చూస్తున్నారు. ఒక స్ఫూర్తి కోసం ప్రతి మహిళ ఒక ఉక్కు మహిళగా ఎదగాలి అని మన ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనేటువంటి సంకల్పంతో మరి వడ్డీ లేని రుణాలు ఇప్పటికే ఇరవై ఏడు వేల కోట్లకు పైగా మీకు ఇవ్వడం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు కూడా ఇప్పటికీ దాదాపుగా ఎనిమిది వందల కోట్లకు పైగా లాస్ట్ మీకు వడ్డీ లేని వడ్డీ డబ్బులను కూడా రీపే చేయడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఒక క్రమశిక్షణతోటి ఎక్కడికి వెళ్ళినా ఈ చీరతో చూస్తే ఆహా వీళ్ళు మహిళా సంఘం వాళ్ళు కాబట్టి ఇంత క్రమశిక్షణగా ఉన్నారు, ఉందాతనంగా ఉన్నారు అనేది కూడా మనం తీసుకురావాలి. బస్సులను పెడితే రాజకీయ నాయకులు వాళ్ళకు నచ్చక ఆడోళ్ళు అంటే కొట్టుకుంటారు, తన్నుకుంటారు అనే నీచమైనటువంటి వీడియోలు తీసి ఆ స్కీమును తిట్టే దానికి బదులు ఆడోళ్ళు కొట్టుకుంటారు అనే భావాన్ని పెంచారు. ఒకప్పుడు లేడీస్
మహిళా సమాఖ్య ప్రతినిధులతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు.
అంటే నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
మీ అందరికీ గౌరవం పెంచేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి REVANTHREDDY గారి నాయకత్వంలో ఉన్నటువంటి CONGRESS ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళలందరికీ చీరలు పంచే కార్యక్రమం చేపట్టినందుకు దాన్ని బాగున్నాయని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నందుకు ఆనందిస్తూ ఉన్నాం.
రెండో అంశం ఏంటంటే కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్కే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరికీ దాదాపు బిలో అంటే మన ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరు మహిళలందరికీ దాదాపు అంటే మొత్తం శాచురేషన్లోనే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఇస్తూ ఉన్నాము. సో మీరు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా దయచేసి అందరికీ తెలియజెప్పే కార్యక్రమం చేయండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్తో పాటు మిగతా వాళ్ళకి కూడా ఇస్తూ ఉన్నామని. ఇదొక ఇదొక గొప్ప నిర్ణయం. ఇది ఫస్ట్ మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీ అందరికి కూడా ఇంకొక సూచన ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పది సంవత్సరాలు మర్చిపోయినటువంటి వడ్డీ లేని రుణాలను కూడా ఇప్పుడు ఈ CONGRESS ప్రభుత్వం ఇస్తూ ఉంది. సో ఇచ్చే వడ్డీ లేని రుణాలను కూడా గతంలో కొంత రిలీజ్ చేశాం, మళ్ళీ ఇప్పుడు కొంత రిలీజ్ చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా పెద్ద ఎత్తున మీరు మహిళలందరికీ అవగాహన కల్పించేటట్టుగా చేసి ఇంకా ముందుకు తీసుకొని పోయి బాగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పెట్రోల్ బంకులు జిల్లా సమాఖ్యలు ఏ రకంగా అయితే సాధించారో, ఎక్కడ బస్సులు మహిళా సంఘాలందరికీ సాధ్యమైనంత మేరకు ఎక్కడెక్కడైతే మీరు మహిళా సంఘాలు ముందుకొచ్చి బస్సులు కొంటే ఆ బస్సుల్ని మళ్ళీ ఆర్టీసీకి అద్దెకు పెట్టి తద్వారా ఆదాయం వచ్చేటట్టుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. అట్లాగే మహిళా సంఘాలకి సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంఓయూ చేసి వాటి ముందు తీసుకొని పోతాం. అంటే ఎక్కడ ఏ రకంగా అందుబాటులో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా మహిళలను ఇన్వాల్వ్ చేసి దానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి పెద్ద ఎత్తున మీ అందరినీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. జిల్లా సమాఖ్య అధ్యక్షులు, మండల సమాఖ్య అధ్యక్షులు, అట్లాగే ఆ గ్రామ సమాఖ్యలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొని పోయి ప్రభుత్వం కల్పించేటువంటి ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి. చాలా సంతోషం. మరొకసారి నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను తల్లి. Thank you.
Thank you sir. గౌరవనీయులు వివేక్ గారు మంచిర్యాల నుంచి అటెండ్ అవుతున్నారు, తుమ్మల సార్ కూడా KHAMMAM నుంచి అటెండ్ అవుతున్నారు సార్. సో ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
నాగర్ కర్నూలు జిల్లా జిల్లా కేంద్రంలో స్కూల్ పిల్లల ఆటో సీజ్ చేశారు ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్. ఒక ఆటోలో ఇరవై మూడు మంది చిన్నారులను తీసుకువెళ్తున్న ఆటోను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని సీజ్ చేసిన ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ చిన్నారులను మరో రెండు వాహనాల్లో ఇంటికి పంపించి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇక్కడ అన్న. ఇగో.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్డీఓ కార్యాలయాన్ని జప్తుకు ఆదేశించింది మహబూబాబాద్ జిల్లా కోర్టు. తమ వ్యవసాయ భూమిలో నుంచి ఎస్ఆర్ఎస్పీ కాలువ పోవడం పట్ల తీవ్రంగా నష్టపోయామని, గతంలో రాష్ట్ర ప్రభుత్వం అందించిన నష్టపరిహారం సరిపోవడం లేదని ఆర్డీఓను పలుమార్లు కలిసినా పట్టించుకోకపోవడంతో జిల్లా కోర్టును ఆశ్రయించిన ముగ్గురు రైతులు ఆర్డీఓ నుంచి ఎలాంటి నష్టపరిహారం రైతులకు అందకపోవడంతో జిల్లా కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోవడంతో ఆర్డీఓ కార్యాలయానికి జప్తుకు ఆదేశాలు జారీ చేశారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి. మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా హైదరాబాద్ నెక్లెస్ రోడ్ వద్ద ఉన్న ఇందిరమ్మ విగ్రహానికి ముఖ్యమంత్రి ఏ REVANTHREDDY పుష్పాంజలి ఘటించారు. అనంతరం కోటి మంది మహిళలకు చీరల పంపిణీ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
భారతరత్న మాజీ భారత ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈనాడు నెక్లెస్ రోడ్ సాక్షిగా వందలాది మంది మహిళలు, సహచర మంత్రివర్గ సోదరులు, ఇందిరాగాంధీ గారి అభిమానులు జయంతి సందర్భంగా నివాళులు అర్పించి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి అందించిన సేవలు ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గౌరవాన్ని పెంపొందించిన విధానాన్ని ఈనాడు మనం స్మరించుకోవడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారి అకాల మరణంతో ఈ దేశంలో రాజకీయ నాయకత్వ శూన్యత ఏర్పడ్డది. ఆ సందర్భంగా CONGRESS పార్టీ CONGRESS పార్టీ నాయకులందరూ కలిసి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించమని, వారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనలో వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఈనాడు ఈ దేశంలో ముఖ్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలను ఈరోజు పాలితులుగా ఉన్న వాళ్ళను పాలకులుగా తయారు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ కలలైతే కన్నరో ఈ రాజ్యాంగాన్ని మనకు అందించి ఆ కలలను సాకారం చేయడానికి చివరి శ్వాస వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అవిరాళమైన కృషిని చేయడం జరిగింది.
ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతున్నామని అర్బన్ నక్సల్స్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదే నిజమైతే CONGRESS ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు, కమిషన్ పదవుల్లో ఎందుకు కూర్చున్నారని ప్రశ్నించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తుపాకీ పట్టినవాడే కాదు, తుపాకీ పట్టినవాడికి మద్దతుగా నక్సల్ సిద్ధాంతానికి వంత పాడేవాడు కూడా నేరస్తుడే. అధికారంలో ఉన్నా లేకున్నా బీజేపీ మావోయిజాన్ని వ్యతిరేకిస్తుందనేది స్పష్టం చేశారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్.
ఇవాళ అర్బన్ నక్సల్స్ మీరు ఇక్కడ ఉండి MEDIA ద్వారా, సోషల్ MEDIA ద్వారా రెచ్చగొట్టి ఇవాళ అమాయక ప్రజలను మాయమాటలు చెప్పించి రెచ్చగొట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారకులు మీరే. దాని సమాధానం మీరే చెప్పాలి. ఏం సాధించలేదన్న విషయం స్పష్టమైంది. ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్బన్ నక్సల్స్ పౌరహక్కుల సంఘం నాయకుల, ఇంకో రకంగా ఇంకో రకంగా సంఘాలందరూ కూడా ప్రభుత్వ పాలనలో భాగస్వామ్యమైన వీళ్ళు. మీ మీ సిద్ధాంతం ఏంది? పాలకులు ప్రజలను వ్యతిరేకించిన ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు, పేదలకు అన్యాయం జరిగినప్పుడు పేదల తరపున ఫైట్ చేయాల్సింది, ప్రశ్నించాల్సింది మీరు. మీ సిద్ధాంతం అదే కదా. మరి వాళ్ళ CONGRESS పార్టీ అధికారంలో, తెలంగాణ రాష్ట్రం అధికారంలో ఉంటే మీరు నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు, వివిధ కమిటీల్లో ఉంటున్నారు, ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన మీరు. అంటే CONGRESS పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరుగుతుందని మీరు భావించిరా? ఏది మీ సిద్ధాంతం? నామినేటెడ్ పోస్టులు తీసుకుంటారు, కమిటీలలో ఉంటారు, ఈ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారు. పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ CONGRESS పార్టీ పాలనలో భాగస్వామ్యం అయ్యారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో పేదలు ప్రశాంతంగా జీవిస్తున్నారా? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిరా? పేదలకు భూములు ఇచ్చిరా? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారని CONGRESS పార్టీ ప్రభుత్వం ఇచ్చిరా? ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? రైతుల పరిస్థితి ఏంది? ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది? మహిళల పరిస్థితి ఏంది? విద్యార్థుల పరిస్థితి ఏంది? నిరుద్యోగుల పరిస్థితి ఏంది? రిటైర్మెంట్ అయినటువంటి ఆ ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది? ఇవన్నీ హామీలు ఇచ్చి మోసం చేసిన CONGRESS పార్టీ పాలనలో మీ భాగస్వామి అయితే మీ స్వార్థ రాజకీయాలంతా బయటపడుతుంది. అందుకే అన్నాను నేను, అర్బన్ నక్సల్ స్వార్థ పరులు, ఏసీ రూమ్ లో పరిమితమైనరు, వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తున్నారు. కానీ జంగల్లో ఉన్నటువంటి మావోయిస్టులు అమాయక ప్రజలను, మైనర్ పిల్లలకు చేతులకు తుపాకులు ఇచ్చి వాళ్ళ ప్రాణాలు బలిగొనే స్థాయి స్థాయికి వచ్చే మీదేం సిద్ధాంతం? ఇవాళ మీకు CONGRESS పార్టీ మంచి జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హైవేస్ ఇస్తున్నది, రైల్వేస్ కు నిధులుస్తున్నది, పేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తున్నాం, రైతు కిసాన్ సమ్మాన్ కింద పైసలు ఇస్తున్నాం, రైతులకు సబ్సిడీ ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం, వడ్లు కొనుగోలు చేస్తున్నాం, ప్రధానమంత్రి రోజ్గార్ మేళా కింద పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం, ఉజ్వల గ్యాస్ ఇచ్చినాం, అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చినాం, శ్మశాన వాటికలకు పైసలు ఇచ్చినాం, కంప్యూటర్లకు పైసలు ఇచ్చినాం, రోడ్లు వేయించినాం, ఇన్ని పైసలు ఇచ్చినాం. ఆర్థిక ప్రగతిలో ఇవాళ నాలుగో స్థానానికి భారతదేశం రావడానికి మీరు స్వాగతిస్తారా, సమర్థిస్తారా, లేకపోతే వ్యతిరేకిస్తారా? ప్రపంచంలో భారతీయుడు తలెత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చింది.
ఇతర దేశాల నుంచి అధినేతలే వాళ్ళ సాష్టాంగ ప్రణామం చేసే స్థాయికి వచ్చిందంటే అవి మీకు కనబడతలేవు. నరేంద్ర మోడీ గారు పేదల ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు మీకు కనబడతలేవు. తెలంగాణలో CONGRESS ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ప్రజలు మోసం చేస్తే వాటిని స్వాగతిస్తారు. ఇది మీ సిద్ధాంతం. మీకు నామినేట్ పోస్టు కావాలి, మీకు పైసలు కావాలి, కమిటీలలో మీకు పేరు రావాలి, ఇది మీ సిద్ధాంతం. కాబట్టి అందుకే నేను జంగల్లో ఉన్న మావోయిస్టులకు నేను అప్పీల్ చేస్తున్నా, అర్బన్ నక్సల్స్ మాట వినకండి. వాళ్ళు జల్సాలు చేస్తున్నారు, అధికారాన్ని చలాయిస్తున్నారు. మరి మీరు అనుకున్న సాధించినట్టేనా?
పుట్టపర్తి విమానాశ్రయంలో ప్రధాని మోడీకి స్వాగతం పలికారు ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan. Puttaparthi Shri Sathya Sai Baba శత జయంతి ఉత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. అలాగే కార్యక్రమానికి మాజీ భారత క్రికెటర్ సచిన్ టెండూల్కర్, నటి ఐశ్వర్యరాయ్ అతిథులుగా హాజరయ్యారు. అనకాపల్లి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ANDRAPRADESH ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పలువురికి రొట్టెలు, పళ్లు పంచిపెట్టారు. జాబ్ ఫౌండర్ ఉప్ప లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షులు రవితేజ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ కృష్ణారావు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ తాడి రామకృష్ణ మరియు అధ్యక్షులు డాడి వెంకట్రావు, కార్యదర్శి ఎన్ అజయ్ ప్రసాద్, కార్యవర్గ సభ్యులు, వివిధ వర్గాల వారు పాల్గొన్నారు.
హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడిని తీవ్రంగా ఖండించారు వైఎస్ఆర్సీపీ నాయకులు.
హిందూపూర్ పార్టీ ఆఫీస్లో ఉండగా ఒక ఐదారు కార్లు వచ్చి చాలామంది వచ్చి అనాథరైజ్డ్గా హిందూపూర్ పార్టీ ఆఫీస్లో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అడిగితే, ఇది మా ఇష్టారాజ్యం, ఇది మా సామ్రాజ్యం, హిందూపూర్ అనేది మన సామ్రాజ్యం అని చెప్పుకుంటూ మీరు ఎవరికి చెప్తారో చెప్పుకోపోండి అని చెప్పి అక్కడున్న గ్లాసెస్ కానీ, ఫర్నిచర్స్ కానీ, సిస్టమ్స్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ ఫోటోగ్రాఫ్ కూడా, అంబేద్కర్ జీ ఫోటోగ్రాఫ్ కూడా కిందికి వాళ్ళు పడేయడం ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాం. అదేవిధంగా కనకదాసులు అంటే కురుబోళ్ళ ఆరాధ్య దైవం, ఆ కనకదాస్ గారి ఫోటో కూడా కిందకి వేసి పగలగొట్టడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కూడా తోయడం, కిందకి పడేయడం, ఇవన్నీ కూడా చేశారు. అక్కడున్న కార్యకర్తలు మీరు ఎందుకంటే ఇట్లా చేస్తున్నారని అడిగితే వీళ్ళు ఐడెంటిఫై చేశారు, ఎవరైతే వచ్చినారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఐడెంటిఫై చేసినారు. ఎందుకు అడుగుతున్నారంటే, ఎందుకు చేస్తున్నారని అడిగితే మా ఇష్టం, మేము ఏదైనా చేసుకుంటాం, ఎవరికి చెప్తారో మీరు చెప్పుకోపోండి అని చెప్పడం జరిగింది.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.